ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. హాస్యం మనసుకు ప్రశాంతతనిస్తుంది. మన తెలుగు భాషలోని చమత్కారాన్ని, హాస్యాన్ని ఈ వీడియోలో చూసేద్దాం. నెల వంక ఉంది కానీ వారం వంక లేదు. గోరు వంక ఉంది, వేరు వంక లేదు. పాలపుంత ఉంది, పెరుగు పుంత ఉందా? పలకరింపు ఉంది, పుస్తకరింపు లేదు. పిల్ల కాలువ ఉంది, పిల్లోడి కాలువ లేదు. పామ్ ఆయిల్ ఉంది, తేలాయిల్ లేదు. కారు మబ్బులున్నాయి, బస్సు మబ్బులు లేవు. ట్యూబ్ లైట్ ఉంది కానీ టైర్ లైట్ లేదు. ట్రాఫిక్ జామ్ ఉంది, ట్రాఫిక్ బ్రెడ్ లేదు. వడదెబ్బ ఉంది, ఇడ్లీ దెబ్బ లేదు. నిద్ర గన్నేరుంది, మెలకువ గన్నేరు లేదు. పాల పిట్ల ఉంది, పెరుగు పిట్ల లేదు. చుట్టరికాలున్నాయి, సిగరెట్ల లేవు. ఫైర్ స్టేషన్లో ఫైర్ లేదు. పులిహోరలో పులి లేదు. నేతి బీరకాయలో నేతి లేదు. మైసూరు పాకులో మైసూరు లేదు. గాలిపటంలో గాలి లేదు. యూట్యూబ్లో ట్యూబ్ లేదు. చివరికి ఫేస్బుక్లో ఫేసు లేదు, బుక్కు లేదు. <laughs> జై తెలుగు తల్లి.
దొరకునా ఇటువంటి సేవా, దొరకునా ఇటువంటి సేవా. శ్రీపద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ, దొరకునా ఇటువంటి సేవా.